రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారికి మహర్దశ ప్రారంభం. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు, మీకు ఇంకా తిరిగే లేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ముగిసేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో పూర్తి పరిణామాలు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. వీడియో మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
జనవరి నెల పూర్తి అయ్యేలోపుగా కన్యారాశి వారికి మహర్దశ ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు అన్నింటి నుండి కూడా ఈ కన్యారాశి వారికి సమయంలో తగిన ఫలితం అయితే లభించబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకునేది ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికంటే ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్య లక్షణం ఏమిటి అంటే
వీరికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, ఇతరుల ఇతరులు తమ బాధను గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములన్నీ కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడుట అనే లక్షణాలన్నీ కూడా ఉంటాయి. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారు, వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణం కూడా దొరుకుతుంది. ఆ రుణం తీసుకుని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా ఈ కన్యారాశి వారి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం చాలా చక్కటి ఫలితాలను అయితే ఇస్తుందండి. మీ ఆదాయంలో ఎదుగుదల కూడా కనిపిస్తుంది. స్థిరాస్తులు లేదా వాహనం కొనుగోలు చేయాలని మీకు ఎవరికైనా సరే ఆలోచన ఉన్నట్లయితే ఈ సమయంలో చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఈ నెల మొదటి భాగం చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవడం మానుకోండి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. ద్వితీయార్థంలో కొన్ని ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంకి సంబంధించినటువంటి విషయాలకు ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. అలాగే వాహనాలు మరమ్మతులు లేదా గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు కూడా ఈ నెలలో ఖర్చు చేసే అవకాశం కూడా మీకు కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకి సమయం మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఆర్థిక పరంగా లాభాలు కూడా కనిపిస్తాయి. కానీ కావలసిన ఫలితాలు సాధించడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాలి. వ్యాపార ఒత్తిడి అధికంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం కాదు. ప్రస్తుత వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు మీరు కృషి చేయడం అవసరం. అయితే కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత వ్యాపారంలో అభివృద్ధి కొన్నిసార్లు బాగుండడం, కొన్నిసార్లు తగ్గిపోవడం జరగవచ్చు. అంతేకాకుండా వ్యాపార సంబంధిత నిర్ణయాల విషయంలో ఆవేశంతో కాకుండా ఆలోచనతో మరియు అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మేలు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుందండి. నెల మొదటి భాగంలో విద్యలో పురోగతి చూపుతుంది. కానీ రెండవ భాగం అలసత్వం మరియు అశ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. చదువును ఆలస్యం చేయకుండా నిరంతరం దృష్టిని చదువు పైన కేంద్రీకరించాలి. పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠనం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం కూడా మంచి ఫలితాలను తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. మిత్రుల గురించి కూడా అధికంగా తలుచుకుంటూ ఉంటారు. వారిలో వారే బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకులలో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు.
ఈ రాశిలో చిన్నతనమైన వివాహమైన వారికి వీరికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా వీరి జీవితంలో ఉంటుంది. తమ జీవిత పర్యంతము కూడా ఈ రాశి స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపుని శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వెలుగు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గ దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేసుకొని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. కన్యారాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారు వీరి చిన్నతనంలోనే వివాహమైన వారికి వీరికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ తప్పు చేసినా సరే దానిని కప్పిపుచ్చేసి వీరు చిక్కులో పడే అవకాశాలు కూడా వీరు కలిగి ఉంటారు. వీరు నడి వయసులో ఉన్నప్పుడు బాగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అన్ని లక్షణాలు కూడా కలిగి ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవేకి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.